లో పది రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు, కూటమి నేతలు సమన్వయంతో పనిచేయండి, చంద్రబాబు కీలక దిశానిర్దేశం. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు పది రోజుల సమయమే ఉందని, మూడు పార్టీల నేతలు నిత్యం సమన్వయంతో ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. నేతలు కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఎన్నికల నియమావళిని ఉల్లంఘించకుండా విజయం కోసం పనిచేయాలని సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చే మెజారిటీ సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిన మెజారిటీ కంటే మెరుగ్గా ఉండాలన్నారు. ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కూటమి నేతలతో చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించేలా నాయకులంతా పటిష్టంగా పనిచేయాలని ఆదేశించారు. ప్రతి ఎన్నిక పరి పరీక్ష వంటిదేనని, ప్రతి ఎన్నికలను కూడా ఓటమి కూటమి విజయం సాధించాలని తేల్చెప్పారు. మూడు పార్టీల అభ్యర్థులు కలిసికట్టుగా పనిచేయడం సహా క్షేత్రస్థాయిలో సమన్వయం చేసుకోవాలని అన్నారు. ఓటర్లను చైతన్యపరచాలని సూచించారు. ప్రజలు మనపై నమ్మకంతో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తొంభై మూడు శాతం స్ట్రైక్ రేటుతో కూటమి ప్రజలు తీర్పు అయితే ఇచ్చారని, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు ప్రతిరోజు పనిచే పనిచేస్తున్నామన్నారు. వ్యవస్థలను గాడిలో పెట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించామని, పాలనలో స్పష్టమైన మార్పు తీసుకొచ్చామని చెప్పారు. బ్రాండ్ ఏపీతో పెట్టుబడులు సాధించి యువతకు ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నామన్నారు. సో ఈ విధంగా మనకి ఎన్నికలు అయితే రాబోతున్నాయి ఏపీలోని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.